Kapileswarapuram మండలంలోని పలు శైవ క్షేత్రాలు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తి జ్వాలలతో కలకలలాడాయి. హరహర మహాదేవ శంభు శంకర నాదాలతో ఆలయ ప్రాంగణాలు మారుమ్రోగాయి. కోరుమిల్లి, Kapileswarapuram గ్రామాల్లో భక్తులు వేకువజామునే Godavari లో పుణ్య స్నానాలు ఆచరించి శివాలయాల వద్ద దర్శనార్థం క్యూలైన్లు కట్టారు. పుష్కర ఘాట్లలో బ్రాహ్మణులు జంగాల సమక్షంలో పితృదేవతలకు సామూహిక పిండ ప్రదానాలు నిర్వహించారు. అంగర, పడమర కండ్రిక గ్రామాల సమీపంలోని ఉయ్యాల జంపాల శైవ క్షేత్రంలో శ్రీ అన్నపూర్ణ సమేత త్రయంబకేశ్వర స్వామి ఆలయానికి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. భజనలు, కోలాటాలతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. క్షేత్రంలో నిర్వహించిన మహా అన్న సమారాధనలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రసాదం స్వీకరించారు. ఆలయాలను విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు.
పిల్లి సూర్యనారాయణ గారు యాభై రూపాయలు, శివూరి శ్రీనివాసవరం గారు, లక్కీ గారు యాభై రూపాయలు, గున్నం లోహిత గారు యాభై రూపాయలు, సూరంపూడి శ్రీనివాస్ గారు నూట ఇరవై రూపాయలు, శంకర బుజ్జి అనే
అడప రామమురళీకృష్ణ గారు, కటూరి గోవింద్ గారు, దోలం సురేష్ గారు, మేడిశెట్టి మా గారు వీరు పంతులు ప్రసాదం చేస్తున్నారండి.
అలాగే భారీ అన్న సమారాధన జరుగుతుంది కావున ప్రతి ఒక్కరూ కూడా.
శ్రీ హనుమాను గురుదేవు శరణములు.
బలంగా ఉందట.
ముందు చెప్పాలి, ఇంకో నాన్న పెట్టుకుంటా కదా.
ఇంకో ఎవరు దొరుకుతారు?
నారాయణ నారాయణ అనుకుంటూ ఆకులో నీళ్లు మొదలు పెట్టేసేయండి. అంతే. ఈసారి అందరూ కూడా బొటకన వేలు కద్దుకోండి. నువ్వు ధ్యాత్వ తతః శ్రార్థం ప్రవర్తయే ప్రవర్తయ. ఆ బొటకన వేలు కళ్ళకద్దుకుని ఇంకో ఇలా పెడవరి వెనక్కి వేసేసుకుని ముక్కు మీద చేవేసుకోమన్నా. అంగుళ్యగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామ విధం ప్రోక్తం ఋషిభిః పరికల్పితాం. దండం పెట్టుకోండి అందరూ కూడా. యజమానస్య ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా ఒక దర్భపుల్లా కొద్దిగా నువ్వు గింజలో తీసుకోండి, కళ్ళకద్దుకోండి, నెత్తిమించి వెనక్కి వేసుకోండి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధిన బ్రహ్మ కర్మ.